బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Sangam Jagarlamudi వద్ద బహింకాం కెనాల్ డేంజరస్ స్పాట్గా మారింది. ఈ కాలువలో ఈత నేర్చుకునేందుకు యువకులు వస్తుంటారు. పొరపాటున కాలు జారితే అంతే సంగతులు. అంతేకాదు, కొంతమంది ఈ ప్రాంతానికి ఈతకు వచ్చి పొరపాటున కాలు జారి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి ఈతకని కాలువలో దిగి కాలు జారి ప్రమాదవశాత్తు మృతి చెందాడు. నర్సరావుపేట సమీపంలోని ఇక్కుర్తి గ్రామానికి చెందిన గల్లా నవీన్ వడ్లమూడిలోని ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్నాడు. హాస్టల్లో ఉంటున్న నవీన్ తన స్నేహితులతో కలిసి బుధవారం మధ్యాహ్నం ఈతకని బయలుదేరి వచ్చి సంగంజాగర్లమూడిలోని కాలువలోకి దిగాడు. ప్రమాదవశాత్తు కాలు జారి నీటిలో మునిగి మృతి చెందాడు. బుధవారం రాత్రి మృతదేహాన్ని కాలువ నుండి బయటకు తీశారు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు హుటాహుటిన ఇక్కడకు చేరుకున్నారు. తల్లిదండ్రులు చేతికొచ్చిన కొడుకు మృతి చెందడంతో బోరున విలపించారు.